నమస్తే, నా పేరు బాపయ్య. Bharatavarsha కి స్వాగతం. భారతదేశ రాజకీయాలలో ఇప్పుడు కొత్త పోకడలు కనిపిస్తున్నాయి. దీనిని ఇటాలియన్ ప్రజాస్వామ్యంగా అభివర్ణించవచ్చు. జాతీయ సంక్షోభాల సమయంలో రాజకీయ పార్టీలన్నీ ఏకం కాకుండా ఒకరిపై ఒకరు ఆరోపణలు చేసుకోవటం ఈ విధానంలోని ప్రధాన లక్షణం. డొనాల్డ్ ట్రంప్ 50% సుంకాలు విధించినప్పుడు రాహుల్ గాంధీ కళ్లల్లో కనిపించిన మెరుపు చూస్తే విదేశీ తల్లికి పుట్టినవారు దేశభక్తులు కాలేరు అన్న చాణక్యుడి మాటలు గుర్తొస్తాయి. భావజాలం ఏదైనప్పటికీ ఇది ఒక జాతీయ సంక్షోభం, రాజకీయ అవకాశం కాదు. అయితే కాంగ్రెస్ పార్టీలో శశి థరూర్, రాజీవ్ శుక్లా లాంటి నాయకులు ట్రంప్కు గట్టిగా బదులిచ్చి ప్రశంసలు అందుకున్నారు. నిజానికి రాహుల్ గాంధీ ప్రవర్తన ఒక రకంగా మంచిదే. ఒకవేళ ఎవరైనా అతడిని ప్రత్యామ్నాయ నాయకుడిగా చూస్తున్నట్లయితే అతడి చర్యలు వారి ఆలోచనలపై నల్లసిరా పూసినట్లుగా ఉంటాయి. ఇక అటల్ బిహారీ వాజ్పేయి 1995లో ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రజాస్వామ్యం విషయంలో కాంగ్రెస్ పాత్రను ఆయన మెచ్చుకున్నారు. కానీ 1998 నాటికి ఆయన రాజకీయాలు వెళుతున్న దిశ చాలా ఆందోళనకరంగా ఉందని అన్నారు. కేవలం 3 సంవత్సరాల్లో ఆయన మాటల్లో ఇంత మార్పు ఎందుకు వచ్చింది? ఎందుకని అంటే 1995లో పివి నరసింహారావు ప్రధానిగా ఉండేవారు. కానీ 1998 నాటికి సోనియా గాంధీ యుగం మొదలైంది. 1998కి ముందు ఎవరి ప్రభుత్వం ఉన్నప్పటికీ అంతర్జాతీయ విషయాలపై ప్రతిపక్షాలని నమ్మేవారు. కానీ సోనియా గాంధీ వచ్చిన తరువాత ఈ ధోరణి పూర్తిగా మారిపోయింది. ఇటలీ, స్పెయిన్, గ్రీస్ వంటి యూరప్ దేశాల్లో ఇలాగే జరుగుతుంది. మనం సాధారణంగా అమెరికా, బ్రిటన్ దేశాల ప్రజాస్వామ్యాన్ని చూస్తాం. కానీ యూరప్లోని ఇతర దేశాల్లోని ప్రజాస్వామ్యం ఎప్పుడూ కూడా ఎదుటి వారి కాళ్ళు పట్టుకుని కిందకు లాగేయాలనే చూస్తూ ఉంటుంది. దేశంలో పెద్ద సంక్షోభం వచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీలు చాలా సంతోషించి ప్రభుత్వాన్ని ఎలాగైనా మూలన పడేయాలి అనే ప్రయత్నాలు మొదలు పెడతాయి. ఇప్పుడు భారతదేశంలో కూడా ఇలాంటి ప్రయత్నమే జరుగుతోంది. రాహుల్ గాంధీకి ఒక అవకాశం ఇవ్వాలని ఆలోచిస్తున్న వారు మాత్రం ఖచ్చితంగా ఇది విని తీరాలి. ఎందుకంటే గతంలో రాజకీయాలకు బానిసలైన వారికి మొఘలులు వారి ఆడవాళ్లను ఎత్తుకెళ్ళినప్పుడు కూడా ఎలాంటి తేడా తెలియలేదట. వీటిని కాసేపు పక్కన పెడితే ఒక విషయంలో రాహుల్ గాంధీని మెచ్చుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే ఆయన తీసుకునే నిర్ణయాల వల్లనే ప్రత్యర్థి పార్టీకి విజయాన్ని పువ్వుల్లో పెట్టి అప్పగించినట్టు అవుతుంది. నిజానికి కాంగ్రెస్ని బలోపేతం చేయడం కన్నా బీజేపీని బలహీనపరచడంపైనే దృష్టి పెట్టిన మొట్టమొదటి కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీనే. ఉదాహరణకు జార్ఖండ్ ఏర్పడి 25 ఏళ్లు పూర్తయినప్పటికీ అక్కడ ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవ్వరూ ముఖ్యమంత్రి కాలేదు. మొదట్లో మంచి స్పందన వచ్చినా రాను రాను అది సన్నగిల్లుతూ వచ్చింది. ఇక 2014లో బీజేపీ పెద్ద పార్టీ అని, జేఎంఎం రెండవ అతిపెద్ద పార్టీ అని రాహుల్ గాంధీ గమనించారు. అందుకే జేఎంఎంతో రాహుల్ పొత్తు పెట్టుకున్నారు. అయితే కూటమి పెట్టడం వల్ల ఒక కష్టం కూడా లేకపోలేదు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి లేని చోట ఆ పార్టీ కార్యకర్త నిర్లక్ష్యానికి గురవుతాడు. అతడి సంవత్సరకాల కష్టం కూడా వృధా అయిపోతుంది. ఆకస్మిక కూటములు పెట్టడం వల్ల పార్టీ శ్రేణులు ప్రత్యర్థి పార్టీలతో కూడా జతకట్టేస్తాయి. అచ్చం ఢిల్లీలో జరిగినట్టుగా. కారణం ఏంటంటే కార్యకర్తలకు ప్రజల్లోకి వెళ్లడం కష్టమైపోతుంది. దీంతో ప్రత్యర్థి వర్గంలోకి చేరిపోతారు. కానీ రాహుల్ గాంధీ లాంటి వారికి మాత్రం భవిష్యత్తులో హేమంత్ సోరెన్ కాంగ్రెస్కు మద్దతిచ్చి తనని ప్రధాని చేస్తాడనే ఆశ మాత్రమే ఉంటుంది. ఈ రకమైన విధానాల వల్లనే రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీని ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, బీహార్, తమిళనాడు, బెంగాల్, కాశ్మీర్ నుండి పూర్తిగా తుడిచిపెట్టేశారు అనే వాదన మొదలైంది. అందుకే కాంగ్రెస్ పార్టీ భక్తులకు రాహుల్ దేశ వ్యతిరేక పనులు చేయడంపై కోపం వచ్చినా ప్రధాని అవుతారనే ఆశతోనే ఇన్నాళ్లు భరిస్తూ వస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీని రాహుల్ గాంధీ బలహీనపరుస్తున్నాడని తెలిసినప్పుడు కూడా వారు భరించే విధానం చూస్తుంటే గాడిదైతే ఏంటి, మా బట్టలు కూడా మోస్తోంది కదా అని సరిపెట్టుకున్నారనే సామెత గుర్తొస్తోంది. ఇక ఈ 99 సీట్లు వచ్చాయంటే వచ్చాయి. 2029 నాటికి దేశం చాలా మారిపోతుంది. తమిళనాడు మళ్లీ 9 సీట్లు ఇవ్వదు. మహారాష్ట్ర మరలా 13 సీట్లు ఇవ్వదు. ఉత్తరప్రదేశ్లో రావాల్సినవి వచ్చేశాయి. ఇకపై లెక్కలు బీజేపీ, ఎస్పీ మధ్య ఉంటాయి, కాంగ్రెస్కి కాదు. కొత్త సీట్లు మధ్యప్రదేశ్, గుజరాత్ లేదా ఛత్తీస్గఢ్ నుంచి లాక్కుందామంటే మాత్రం కలలు కనొచ్చు. ఎందుకంటే కలలు ఉచితమే కాబట్టి. కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. రాహుల్ గాంధీ నాయకత్వం నుంచి బయటపడగలిగితే కనీసం 2039లో అయినా బీజేపీకి గట్టి పోటీ ఇవ్వగలిగే స్థితిలో ఉంటారు అనేది మాత్రం చెప్పగలం. జై హింద్, జై భారత్.